రాష్ట్రంలో 9 నెలల్లో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైందని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 12న జరగబోయే ఫీజు పోరు బాటకు విద్యార్థులంతా హాజరు కావాలని ఆయన కోరారు. విద్యార్థుల సమస్యలపై వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం పోరాటం చేస్తుందన్నారు.
అధికారంలోకి వచ్చి ఈరోజు మన విద్యార్థిని విద్యార్థుల మీద కక్ష సాధింపు చర్యలకి ఏ విధంగా దిగుతున్నాడో ఈరోజు అందరికీ అర్థమవుతా ఉంది. ఉదాహరణకి 5 త్రైమాసిక ఫీజు రింబర్స్మెంట్ పథకాలు ఇవ్వకుండా ఇంజనీరింగ్ విద్యార్థులు కావచ్చు, మెడికల్ విద్యార్థులు కావచ్చు, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు కావచ్చు, ఉన్నత చదువు చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వారైతేనేమి, వారి తల్లిదండ్రులు అయితేనేమి ఈరోజు కాలేజీలకి ఆన్సర్ చెప్పలేక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు కాలేజీ యాజమాన్యాలు కూడా టీచింగ్ స్టాఫ్ కావచ్చు, వారందరికీ కూడా ఫీజులు కూడా వారికి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో వారు కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అందరికీ అర్థమవుతా ఉంది. ఎప్పుడైతే కాలేజీలు సక్రమంగా శాలరీస్ కావచ్చు, వసతులు కావచ్చు కల్పిస్తాయో అప్పుడే విద్యార్థులకు కూడా బోధన ఇవన్నీ కూడా బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అటువంటి పరిస్థితిని ఈరోజు ఏ విధంగా నిర్వీర్యం చేస్తున్నారో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది విద్యార్థులు అమ్మఒడి లేకనో లేదా ఫీజు రింబర్స్మెంట్ లేకనో మధ్యలోనే చదువులు మానేసి ఈరోజు పనులకు పోతున్న పరిస్థితి మనం కూడా చూస్తా ఉన్నాం. గతంలో విద్యార్థులు బాగా చదువుకోవాలా, విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థానాలకు పోతే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అటువంటి పేద బడుగు విద్యార్థులందరినీ కూడా మనం చదివించాలని ఒక మంచి ఉన్నత ఆశయంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తేవడం జరిగింది. ఎంతో మంది విద్యార్థులు ఈరోజు లక్షల మంది చదువుకొని ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, దేశ విదేశాల్లో కావచ్చు ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు తెచ్చుకొని చదువుకొని వారు ఉన్నత స్థాయికి పోయారో, వారు పోవడం వల్ల ఆ పేద కుటుంబాలు ఏ విధంగా ఆర్థికంగా బలోపేతమైనాయో ఇది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న విషయం, తెలిసిన విషయం. అటువంటి విద్యని ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పాలు చేస్తున్నారో కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు చిన్న చిన్న గ్రామాల్లో సైతం స్కూల్స్ ని నిర్వీర్యం చేయాలా అని కొన్ని స్కూల్స్ ని తీసేసే విధంగా చట్టాలు తీసుకురాబోతారు అనేది ఈ రోజు అందరికీ తెలిసిన మాట వాస్తవం. దానివలన పేద పిల్లలు చదువుకునే దానికి ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటివి చేయకూడదని ఈ రోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆ కార్యక్రమాన్ని ప్రతిఘటిస్తా ఉన్నారు. కానీ ప్రధానోపాధ్యాయుల మీద ప్రెజర్ చేసి మీది బాధ్యత, స్కూల్స్ తీసేయాలి, లేకుంటే మీరు ఇబ్బందులు పాలవుతారని వారిని బెదిరించడం కూడా నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేస్తున్నాను. 17 కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా 5 కాలేజీలు కంప్లీట్ చేసి వాటిని అందజేసిన ఘనత వైఎస్ జగన్మోహన్. చదువుకునేదానికి మన విద్యార్థిని విద్యార్థులకి మంచి అవకాశాలు కావాలి, వాళ్ళంతా చదువుకోవాలి అని చెప్పి 17 మెడికల్ కాలేజీలు ప్రారంభించేదానికి దాదాపు 8,000 కోట్ల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెడికల్ సీట్లు అలాట్మెంట్ అయ్యే విధంగా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకురావడం కూడా జరిగింది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒక 5 కాలేజీలు ఈరోజు ప్రారంభించబడిన కాలేజీలు 5 కాలేజీలు తప్ప మిగతా సీట్లన్నీ కూడా మాకు వద్దు అని చెప్పి ఆ సీట్లని రానియకుండా ఏ విధంగా చేశారో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 17 కాలేజీలని ఈరోజు ప్రైవేట్ పరం చేసేదానికి ఏ విధంగా చేస్తా ఉన్నాడో కూడా ప్రజలంతా కూడా ఆలోచించాలని కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అంటే విద్యార్థులకి ఎటువంటి అన్యాయం చేస్తున్నాడో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా చేస్తున్నారో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు చేస్తున్నా అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఎలక్షన్స్కు ముందు ఎక్కడ అన్యాయం జరిగినా నేను ప్రశ్నిస్తా అనే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంటే, మెడికల్ సీట్లు రాకుండా మన ఆంధ్రప్రదేశ్కి పోతూ ఉంటే చూస్తూ ఉండడం నిజంగా బాధ కలిగిస్తుందని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా దీని మీద పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ప్రశ్నించాలని కూడా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా 75,000 మెడికల్ సీట్లు పెంచుతామని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే మనకి దాదాపు 10,000 మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. ఎందుకంటే మన కాలేజీలు అత్యధికంగా ప్రారంభించున్నాం కాబట్టి ఆల్రెడీ ఉన్న కాలేజీ అయితే అన్ని కలిపి మనకి ఇంకొక 10,000 సీట్లు అదనంగా వచ్చే అవకాశాన్ని ఈరోజు మనం చేజారిపోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.